Welcome to K S V Vlogs. మనం రీసెంట్గానే విజయవాడలో జరిగిన వరద విభత్సాన్ని మనమంతా చూసే ఉన్నాం. సో దానివల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయో, ఎన్ని ఇల్లులు ధ్వంసమయ్యాయో, ప్రభుత్వాలు ఎంత కష్టపడాల్సి వచ్చిందో, ప్రజలు ఎంత నరకం అనుభవించాల్సి వచ్చిందో మనందరం చూసినాం. మొన్న చైనాలో, వియత్నాంలో జరిగిన బీభత్సం లాంటి బీభత్సం మన తెలుగు రాష్ట్రాల్లో జరగబోతుందా అంటే ఇంటర్నేషనల్ శాటిలైట్ వెదర్ రిపోర్ట్స్ అవి నిజమనే చెప్తున్నాయి. ఈ రిపోర్ట్ని మనం ఇంటర్నేషనల్ శాటిలైట్ వెదర్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసాం. ఈ వీడియో మనకు స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే, ఒక భయంకరమైన తుఫాను 15, 16వ తేదీల్లో ఫిలిప్పైన్స్ సీ నుంచి స్టార్ట్ అయ్యి ఫిలిప్పైన్స్, వియత్నాం, బ్రునై మీదుగా మన భారత్లోని అండమాన్ అండ్ నికోబార్ దీవులకు 21వ తేదీన తాకే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత అది రెండుగా చీలి ఒకటి భూటాన్, బంగ్లాదేశ్ మీదుగా మన ఈశాన్య రాష్ట్రాల్లోకి, ఇంకొకటి మన Andrapradesh లోని శ్రీ బాలాజీ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలను 25వ తేదీన బలంగా తాకే అవకాశం కనిపిస్తుంది. మీరు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ డేట్స్, ఎలా ఆ తుఫాను స్టార్ట్ అయిందో, ఎలా ఆ తుఫాను రెండుగా విడిపోయింది, ఏ విధంగా మన భారత్ని తాకుతుందో మనకు తెలుస్తుంది. సో మిగతా జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన శ్రీ బాలాజీ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు మాత్రం నిజం చెప్పాలంటే ఒక ప్రళయమే సృష్టిస్తుందేమో అన్నట్టు శాటిలైట్ రిపోర్ట్ ద్వారా మనకైతే తెలుసు. ఈ వీడియోని నేను ఎవరి మెప్పు కోసమో లేక నా అవసరం కోసం నేను దీన్ని చేయట్లేదు. మనకు తెలుసు, కుటుంబాల్లో వ్యక్తులు లాస్ అయినా, వాళ్ళు సంపాదించిన ఆస్తులు, ఇల్లులు లాస్ అయితే ఎంత బాధగా ఉంటుందో, అలానే మనకు వీలైనంత వరకు చనిపోయిన తర్వాతను, అది ఎఫెక్ట్ అయిన తర్వాతను చేసే సహాయం కంటే అది రాకముందే దానికి కావాల్సిన ప్రికాషన్స్ కానీ తీసుకుంటే ఎంత బాగుంటుందో కదా. సో నాకు మొన్న జరిగిన విజయవాడ బీభత్సం కానీ, చైనా వియత్నాంలో జరిగిన విలయం కానీ, బీభత్సం కానీ, అలాంటిది మన భారతదేశానికి ఏమన్నా వచ్చే సూచనలు ఉన్నాయా అని వెతికితే నాకు ఈ ఇంటర్నేషనల్ వెదర్ శాటిలైట్ రిపోర్ట్స్లో ఈ ఇన్ఫర్మేషన్ దొరికింది. మనకు ఎక్కువ సమయం కూడా లేదు. సో వీలైనంత వరకు ఇది ఎక్కువ మందికి షేర్ చేసి మనం మన తెలుగు వాళ్ళ ప్రాణాలని కాపాడగలిగితే అంతకు మించి మనం గొప్ప సహాయం చేయాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. వీలైనంత వరకు మనం ప్రాణాలు మాత్రమే కాపాడగలం, కానీ ఇంకా వేరే వారి ఆస్తులను కానీ, వారు ఇన్ని సంవత్సరాలు కానీ కష్టపడి సంపాదించిన ఏవి మనం కాపాడలేము. దయచేసి వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేసి వాళ్లకు సహాయపడదాం, వారిని మనం కాపాడుకుందాం.
మనందరం తెలుగువారిగా ఈ వీడియోని చాలా మందికి షేర్ చేసి చాలా మందికి రీచ్ అయ్యేలా చేస్తారని ఆశిస్తున్నా. నిజంగా ఈ వీడియో మనందరికీ ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తేనే లైక్ కానీ, కామెంట్ కానీ, సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి. Thank you. జై హింద్.